హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to మా ఇంటి గృహలక్ష్మి. ఇవాళ వీడియో ఏంటో మీకు ఆల్రెడీ తమ్నేల్ చూసింటేనే అర్థమైంటుంది. అక్షయ తృతీయ ప్లస్ శుక్రవారం రెండు కలిసి వచ్చాయి కదా మనకి. అందుకని అక్షయ తృతీయ రోజు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడానికి కొంచెం క్షీరన్నం చేద్దామని గిన్నెనైతే రెడీ చేసుకుంటున్నానని. ఎప్పుడైనా కానీ నేను ప్రసాదంగా అమ్మవారికి ఏమన్నా చెయ్యాలి అంటే ఇలా గిన్నెకి పసుపు రాసి కొంచెం కుంకుమ బొట్లు అలా పెట్టి అయితే చేస్తాను. అదేవిధంగా ఇంకా నైవేద్యం చేస్తున్నాను ఏదైనా పండగ కానీ ఇలాంటి శుక్రవారాలు ఏదైనా అంటే అప్పుడు ఖచ్చితంగా వంటగదిని అంతా శుభ్రంగా చేసుకొని ఇలా స్టవ్ను కూడా పూజించుకుంటానండి. స్టవ్ కూడా కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటాను. అక్షయ తృతీయ రోజు నేనైతే బంగారం, వెండి ఇలాంటివి అయితే ఏమీ కొనలేదండి. 20 రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ అయితే ఇంటికి తెచ్చుకున్నాను. మనము అక్షయ తృతీయ రోజు బంగారం కొనలేకపోయినా బాధపడకుండా పసుపు కుంకుమ, పసుపు కొమ్ములు, లక్ష్మీదేవి స్వరూపమైన చిన్న ఇత్తడి ప్రతిమ ఉంటుంది కదా అమ్మవారి ప్రతిమలు, అవి తెచ్చుకున్నా, లేదు అంటే లక్ష్మీదేవి పటం కొనుక్కొచ్చుకున్నా, ఇలాంటివి ఏవి తెచ్చుకున్నా లక్ష్మీదేవి స్వరూపంగా భావించి తెచ్చుకోవాలి. ఏమి అంటే మనకుంటే బంగారం కొనుక్కుంటే మంచిదే, కానీ లేనప్పుడు మనకి ఇప్పుడు బంగారం రేటు పెరిగిపోయింది. బంగారు కొనాలంటే అందరికీ సాధ్యమయ్యేది కాదు కదా. ఒక గ్రాము కొనాలన్నా చాలా కాస్టే ఉంది ఇప్పుడు. మరి అందుకని అందరం కొనలేం కదా. అలాంటప్పుడు పెద్దలు చెబుతూ ఉంటారు, పండితులు కూడా చెబుతున్నారు ఈ మధ్య ఉప్పు ప్యాకెట్ కొనుక్కున్నా కానీ అక్షయ తృతీయ రోజు బంగారం కొన్నదాంతోనే సమానమని. అందుకని నేనైతే బంగారం, వెండి ఇలాంటివి అయితే ఏమీ కొనలేదు, కానీ 20 రూపాయలు పెట్టి ఉప్పు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకున్నాను. అదే బంగారం లాగా భావిస్తాను. నా దగ్గర ఎప్పుడు డబ్బులుండి నేను బంగారం కొంటానో అదే నాకు అక్షయ తృతీయ అండి. పాయసానికి అయితే రెడీ చేసుకున్నాను. పాయసానికి అయితే నేను ఒక హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్పు బియ్యం రెండు కలిపి కడిగి పక్కన ఒక గిన్నెలో ఉంచుకున్నాను. ఇంకొక గిన్నెలో పసుపు రాసాను కదా, ఆ గిన్నెలో ఒక గ్లాసు పాలు, ఒక గ్లాసు నీళ్లు కలిపి ఫస్ట్ అయితే ఇవి వేడి చేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత బుడగలు వస్తాయి కదా, అప్పుడు ముందు బియ్యం పెసరబాళ్ళు కడిగి పక్కన ఉంచుకున్నాను కదా ఈ గిన్నెలో, అవి ఇందులో వేస్తానండి. కాగిన తర్వాత కొంతమంది అయితే పాలు తర్వాత వేస్తారు, నేను ముందే పాలు కాంచి ఆ తర్వాత బియ్యాన్ని ఇందులో వేసి ఉడికిస్తాను.
ఇలా చేయాలి అంటే కొంచెం అడుగు అంటుతుందండి, అందుకని దగ్గరుండి మనమైతే కలబెడుతూ ఉండాలి. ఫస్ట్ పాలు పోసాం కదా, అందుకని అడుగు అంటుతుంది. అందుకని స్టవ్ని సిమ్లో పెట్టేసి మంటని గెరిటె తీసుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, చూసుకుంటూ ఉండాలి. లేదు అంటే వెంటనే అడుగు అంటిపోతుంది. అప్పుడు పాయసం టేస్ట్ మారిపోతుంది, కలర్ కూడా మారిపోతుంది. ఇంకా నేనైతే కొంచెమే చేస్తున్నాను, ఎప్పుడు చేసినా కొద్దిగా చేస్తాను. ఎందుకంటే స్వీట్ అనేది మా ఇంట్లో చాలా అంటే చాలా తక్కువగా తింటారు. ఎక్కువగా చేసుకొని ఇది నైవేద్యం కోసం చేసేది కదా, ఎక్కువగా చేసి పడేసేదానికన్నా కొంచెంగా చేసుకొని అది కొద్దిగా తలా కొంచెం తీసుకుంటే మంచిదని. ఇంకా మా ఇంటి సైడ్ రావాలంటే అపార్ట్మెంట్లో కదా, ఎవరు పైకి కూడా రారండి, ఎవరికన్నా పెట్టొచ్చులే అని అనటానికి. అందుకని కొద్దిగా చేస్తాను. ఆ కొద్దిగా తలా కొంచెం 4 కప్పులలో వేసిస్తే అందరూ తింటారు. బెల్లం కూడా సపరేట్గా ఉడికిస్తాను ఎప్పుడైనా కానీ, కొంచెం సపరేట్గా కొద్దిగా పాకంలాగా వచ్చేలాగా ఉడికించి ఇందులో అయితే పోస్తానండి. అందుకని సపరేట్గా ఇంకొక గిన్నెలో బెల్లాన్ని అయితే కొంచెం నీళ్ళు వేసి ఉడికిస్తున్నాను. ఇంకా ఈలోపు బియ్యం కూడా ఉడికిపోయాయండి. చూడు చక్కగా ఉడికాయి. మధ్య మధ్యలో కలబెడుతూ ఉండాలి. పెసరపప్పు కొంచెం ఎక్కువ వేసుకుంటే పాయసం అయితే బాగుంటుందండి. అమ్మవారికి చాలా అంటే చాలా ఇష్టం అంటే క్షీరన్నము. అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే క్షీరన్నంలోకి ఆవు నెయ్యి అయితే కొంచెం ఎక్కువగానే వేయాలంట. నేనైతే ఆవు నెయ్యి అయితే ఏమి వేయలేదండి, మామూలు గేదె నెయ్యి మన ఇంట్లో చేసుకుంటాం కదా, అదే అయితే వేశాను. ఇప్పుడు బెల్లం కాంచి పక్కన పెట్టాను కదా, అదైతే ఇందులో వేస్తున్నానండి. కొంచెం చిక్కబడేదాకా కాస్తాను, బెల్లం కొద్దిగా పాకంలాగా చిక్కగా వచ్చేదాకా కాంచి ఇందులో వడబోస్తాను. ఎందుకంటే మనకి బెల్లంలో ఏమన్నా నలకలు, పుల్లలు, మట్టి ఏమన్నా ఉంటుంది కదా, అదంతా పోవటానికి ఎప్పుడైనా అలా కొంచెం కాంచి వడబోసి ఇందులో పోస్తాను. ఇప్పుడు కొంచెం నెయ్యిలో కిస్మిస్ వేయించి ఇందులో వేస్తున్నాను. ఆవు నెయ్యి అయితే లేదు, కానీ గేదె నెయ్యి ఇంట్లో చేసుకుంటాం కదా, అదే ఉందండి. కొంచెం ఒక డబ్బాలో ఫస్టే సపరేట్గా తీసి పెడతాను, ఇలాంటివి ఏమన్నా అమ్మవారికి ప్రసాదంగా చేయాలంటే ఉపయోగించుకోవటానికి. ఇంకా పూజ కొరకైతే ఇవాళ ఎర్ర గులాబీలు, తెల్లటి మల్లెపూలు కొన్నే ఉన్నాయి మల్లెపూలు. ఆ పువ్వులతోటి అమ్మవారికి అయితే అర్చన చేసుకుందామని అవి సపరేట్గా కౌంట్ చేసి పక్కన పెట్టుకున్నాను. కానీ 108 అయితే లేవండి, కొంచెం తక్కువ ఉన్నాయి. అందుకని కొన్ని గులాబీలు, ఇంకొన్ని చిట్టి గాజులు, తామర గింజలు, కాయిన్స్, శ్రీఫలాలు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కొన్ని అయితే తీసుకున్నాను, 108 లేవని. పాయసం చేసిన తర్వాత అవి పక్కన పెట్టేసి ఇంకా వేడివేడిగా ఉండేది నైవేద్యంగా పెట్టకూడదు కదా, కొంచెం చల్లారుతుందని ముందుగానే చేసి పక్కన పెట్టేశానండి. పూజా గదినంతా గులాబీలు ఉంటే ఆ గులాబీలతోటి చక్కగా దేవుడి పట్టాలని, విగ్రహాల్ని ఇలా అయితే అలంకరించుకున్నాను. ఇంకా ఇవాళ పూజలో కూడా శ్రీఫలాలు, లక్ష్మీ గవ్వలు, పసుపు కొమ్ములు, కాయిన్స్, శంకు చక్రాలు, తామర గింజలు ఇవైతే అలా అలంకరించుకొని అమ్మవారికి అయితే ఇవాళ అర్చన చేసుకున్నాను.
చాలా రోజులైందండి అర్చన చేసుకొని ప్రశాంతంగా అమ్మవారికి. మల్లెపూలు సీజన్ వచ్చిన తర్వాత అసలు ఒక్కసారి కూడా అర్చన చేసుకోలేదు. అమ్మవారికి తెల్లటి సువాసన భరితమైన మల్లె పువ్వులు కానీ గులాబీలు ఇలాంటివంటే చాలా అంటే చాలా ఇష్టమంట. అమ్మవారికి అర్చన చేసుకోవటానికి మల్లె పువ్వులు అయితే చాలా అంటే చాలా మంచిది. అందుకని మల్లె పువ్వులు కొన్ని కొన్ని గులాబీలు అవి అయితే తీసుకున్నాను. ఇంకా తాంబూలము ఇవన్నీ కూడా రెడీ చేసి పక్కన పెట్టుకొని ఇప్పుడైతే అమ్మవారికి ఒక్కొక్క నామాన్ని, మనకి శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామావళి ఉంటుంది కదా, అది అందరికీ తెలిసే ఉంటుంది. రెగ్యులర్గా నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలిసే ఉంటుంది. అప్పుడప్పుడు శుక్రవారం, ఇంతకుముందు అయితే ఎక్కువగా శుక్రవారాలు ఇలా చేసుకునేదాన్ని, కానీ ఈ మధ్య కొంచెం ఎగ్జామ్ ప్రిపరేషన్లో ఉండి కొంచెం అయితే ఇలా చేసుకోవటం పక్కన పెట్టేశాను. అమ్మవారికి అర్చన చేసే ముందు మనసులో అయితే ఒక మాట అనుకున్నానండి, అది మీకు కూడా చెబుతున్నాను. ఏంటంటే, అమ్మ నా దగ్గర బంగారు వెండి పువ్వులు అయితే అవి లేవు, అవి కొనే స్తోమత కూడా నాకైతే ప్రస్తుతానికి లేదు. అవి కొనే స్తోమత వచ్చినప్పుడు అవి కొని నిన్ను అయితే అర్చించుకుంటాను. ప్రస్తుతానికైతే నా దగ్గర మల్లె పువ్వులు మాత్రమే ఉన్నాయి, ఇవే బంగారు పువ్వులు అనుకొని స్వీకరించు అమ్మ అని అనుకొని అయితే అర్చన చేసుకున్నానండి. అవే అమ్మవారికి నేను సమర్పించే బంగారు పువ్వులు. నేను కూడా అలానే అనుకున్నాను. అవి ఒక్కొక్కటి తెల్లగా అలా అమ్మవారికి అర్చన చేస్తుంటే నిజంగా బంగారు పువ్వులు వెండి పువ్వులు లాగానే అనిపించినాయండి. తెల్లగా వెండి పువ్వులు కూడా ఇంత మంచిగా అనిపించదేమో, అవి మంచి సువాసన భరితమైనవి కదా రియల్ పువ్వులు. బంగారు పువ్వులు వెండి పువ్వులతో పోల్చుకుంటే ఇవి మంచి సుగంధ భరితమైన వాసన వస్తూ అసలు ఎంత మంచి వాసన ఇవి. అవి కూడా కొనినేవి కాదండి, ఇవి చెట్టువి. అందుకే ఎంత మంచి సువాసన వస్తున్నాయో అసలు మల్లెపూలు. మనకి కొన్నవి ఈ మధ్యకాలంలో అయితే ఎక్కువగా మల్లెపూలు అసలు స్మెల్ అనేది చాలా తక్కువగా వస్తుంది. అదే మన ఇంట్లో చెట్టు ఉంటుంది కదా, ఆ చెట్టు నుంచి వచ్చిన పువ్వులకైతే ఎంత మంచి సువాసన వస్తుందో అసలు అంత మంచి సువాసన వస్తుంది. ఇవి ఊరి నుంచి తెప్పించుకున్నా అండి కొన్ని పువ్వులు. మా అమ్మ వాళ్ళు వస్తుంటే కొన్ని పువ్వులు నాకు అర్చన కావాలని చెట్టువి అయితే తెప్పించుకున్నాను. ఇక్కడ కొని చేసుకోవచ్చు, కానీ కొనినవి ఇంత మంచి వాసన ఉండవు కదా. ఊరి నుంచి అమ్మ వాళ్ళు వస్తుంటే కొన్నైనా కానీ చాలే, ఒక 20 పువ్వులున్నా చాలు నాకని అమ్మకు చెప్తే సరే కొన్ని ఉన్నాయనే ఇవి తీసుకొచ్చింది. ఎందుకంటే ముందు రోజే ఎవరో కోసుకెళ్లారంట అండి, లేకుంటే మా అమ్మ వాళ్ళ చెట్టుకి ఈ కాలంలో కేజీ పువ్వులు వస్తాయంట. అంతకుముందు 2-3 రోజులు ముందే అనింది, అసలు చెట్టు పువ్వులు ఎవరు కొయ్యట్లేదు, రాలిపోతున్నాయి, కేజీ అవుతున్నాయి పువ్వులు, నాకు కోసే అంత ఓపిక లేదు, అంత టైం లేదు అని అనిందనమాట. అందుకని నంద్యాల వస్తుంటే సరే ఇంకా అక్షయ తృతీయ వస్తుంది కదా, నేను అమ్మవారికి అర్చన చేసుకోవటానికి పూజ చేసుకోవటానికి ఆ పువ్వులు పనికి వస్తాయేమో అని అడిగితే ముందు రోజు ఎవరో కోసుకున్నారమ్మా ఇయ్యాలా అని అనింది. సరే మనకి ఎంతవరకు ప్రాప్తమో, అమ్మవారు ఎంతవరకు మనకి అవకాశం ఇచ్చిందో ఆ 20 పువ్వులైనా దొరికితే చాలులేమ్మా, ఎక్కడైనా ఎతుకు ఒక 20 పువ్వులైనా దొరుకుతాయి కదా అంటే కొన్ని అయితే ఉంటే తీసుకొని వచ్చిందండి.
అమ్మవారికి అర్చన చేసుకోవటం అయిపోయిన తర్వాత ఇంకా టెంకాయ కొట్టి అమ్మవారికి అయితే హారతి ఇచ్చాను. ఇంకా వీలైతే మళ్ళీ సాయంత్రం అమ్మవారికి కుంకుమ అర్చన అయితే చేసుకుందాం అనుకున్నాను, కానీ చేసుకోలేదండి. ఎప్పుడైనా వీలైతే మళ్ళీ చేసుకుంటాను. ఒకేసారి కూడా ఒక్కొక్కసారి అర్చన, ఒక్కొక్కసారి కుంకుమ అర్చన రెండు కూడా చేసుకుంటాను. టైంను బట్టి అలా ఏర్పాటు చేసుకొని చేసుకుంటాను. టైం ఉంటే చేసుకుంటాను, లేదంటే ఇంకొక వారం అలా చేసుకుంటాను. మనకి ఎప్పుడైనా భక్తితో చేయటం ముఖ్యం కానీ హడావుడిగా అన్నీ చేసామా అన్నది ముఖ్యం కాదండి. మనకి ఎప్పుడు టైం ఉంటే ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ వారం కాకపోతే ఇంకొక వారము. పండగలప్పుడే అమ్మవారికి చెయ్యాలి, ఇంకా ఇలానే చేయాలి అలానే చేయాలన్న నియమాలు అయితే ఏమీ పెట్టుకోను. భక్తితో ఒక్క నిమిషమైనా అమ్మవారిని అలా ధ్యానించుకున్నా చాలనైతే అనుకుంటాను, అలానే చేసుకుంటూ ఉంటాను. నేను ఇంతకుముందు అమ్మవారి విగ్రహాన్ని సపరేట్గా ఉంచి అర్చన అయితే చేసుకునేదాన్ని. కానీ ఒకరు చెప్పారనమాట కామెంట్లో, అమ్మవారి విగ్రహాన్ని స్వామివారి విగ్రహాన్ని అలా సపరేట్ సపరేట్ చేయకుండా ఎప్పుడూ పక్కన పెడుతూ అర్చన చేసే రోజు పక్కన పెట్టకుండా అలా కలిపి ఒకే ప్లేట్లో ఉంచి అర్చన అయితే చేసుకోండి, అలా మంచిది, అలా సపరేట్ చేయకుండా అని చెప్పారు. అందుకని అప్పటి నుంచి నేను ఇలా ఏదైనా అర్చన చేసుకుంటే అలా స్వామివారి విగ్రహాన్ని అమ్మవారి విగ్రహాన్ని పక్కనే ఉంచి రెండు కదిలించకుండా అలా అయితే చేసుకుంటున్నాను. ఇది నాకు కూడా తెలియదు, ఎవరో కామెంట్లో తెలియజేస్తే అలా అయితే చేస్తున్నానండి. మన దగ్గర అమ్మవారి విగ్రహం స్వామివారి విగ్రహం ఉన్నప్పుడు ఇలా చేసుకోవటం మంచిది అంట. మరి నాకు తెలియని విషయాన్ని ఎవరైనా కామెంట్లో తెలియజేసినా నేనైతే పాటిస్తూ ఉంటాను. ఇంకా పూజ అంతా అయిపోయిందండి. కొంచెం మామిడి పళ్ళు అలాగే ద్రాక్ష అవి ఉంటే నైవేద్యంగా సమర్పించాను, కొన్ని పళ్ళు. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి, మనం ఇలా శుక్రవారం రోజులలో అర్చన చేసుకోవాలి అంటే నైవేద్యంగా మనం ప్రసాదం చేయాలని ఏమీ నియమం అయితే ఏముండదండి. అమ్మవారికి కొంచెం బెల్లం ముక్కను సమర్పించి కొంచెం పాలని సమర్పించి అయినా చేసుకోవచ్చు. పాలని కొంచెం గోరువెచ్చగా చేసి అలా అయినా నైవేద్యంగా సమర్పించి చేసుకోవచ్చు. నేను అమ్మవారికి అర్చన చేయడానికి పువ్వులు లేకపోతే కాయిన్స్తో కూడా చేసుకుంటానండి. 105 5 రూపాయల కాయిన్స్ అయితే కలెక్ట్ చేసుకున్నాను అమ్మవారికి అర్చన చేసుకోవటానికనే. కొన్ని కొన్ని నాకు అప్పుడప్పుడు బయట వస్తుంటాయి కదా, అవన్నీ కలెక్ట్ చేసి ఒక డబ్బాలో శుద్ధి చేసి పెట్టుకున్నాను, వాటితైనా అర్చన చేసుకోవచ్చని. ఇంకా అయితే ముత్యాలతో అర్చన చేసుకోవాలని అయితే ఉందండి. ముత్యాలతో అర్చన చేసుకోవడానికి కొన్ని కొన్ని అయితే కొంటున్నాను. కొన్ని కొని స్వామివారికి అమ్మవారికి మాలగా అయితే వేశాను. ఇంకా అర్చన చేసుకోవటానికి హోల్స్ లేకుండా ఉండే ముత్యాలు కూడా మనకి దొరుకుతున్నాయి మార్కెట్లో. అవైతే కొన్ని కొన్ని కొంటున్నాను, డజన్ డజన్ అయితే అలా కొంటున్నానండి. ఎందుకంటే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉన్నాయి, అందుకని ఒకేసారి కొనకుండా మనకి ఎప్పుడైతే మన దగ్గర కొంచెం అమౌంట్ ఉంటాయో అప్పుడు ఒక డజన్ డజన్ అలా కొని అయితే పెట్టుకుంటున్నాను. అప్పుడప్పుడు కొని పెట్టుకున్నాం అనుకో, అవి ఇంకా ఎప్పుడు లైఫ్ లాంగ్ ఉంటాయి కదా. మళ్ళీ మనం స్వామివారికి అర్చన చేయాలి, అమ్మవారికి అర్చన చేయాలంటే మళ్ళీ కొంచెం శుద్ధి చేసి మళ్ళీ అయినా ఉపయోగించుకోవచ్చు. లక్ష్మీ గవ్వలు, శ్రీఫలాలు, కాయిన్స్, గోమతి చక్రాలు ఇవి కూడా అంతే అండి, శుద్ధి చేసి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు. ఇవైతే 100, 108 ఉన్నాయి.
ఈ వీడియోని ఇంతటితో అయితే ముగిస్తున్నానండి. నా వీడియోలు చూస్తూ నా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నాను.
వీడియోని ఇంతవరకు చూసి లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్, ధన్యవాదాలు.